హలో హాయ్. అందరూ తోటకూర పిల్లలు తినరు కదా, వాళ్ళ కోసం ఇలా పూరిల్లా తయారు చేసి పెట్టేస్తే 1-2 రోజులు తినేస్తారు. దానికోసం కావాల్సింది తోటకూర. ఇది కొయ్య తోటకూర. దాని వరకు ఆకుల వరకు తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. అది చూపిస్తున్నాను కదా, అవి మన గార్డెన్లోనే పండింది. అలా చేసుకున్నాక దానికోసం నేను చేసుకున్న చుక్కకూర కుర్మా ఇది. ఈ కుర్మా అనేది చుక్కకూరను బాగా ఉడికించి దాంట్లో శనగపిండి కారం ఉప్పు కలిపేసి శనగపిండి కలిపేసి చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర తినలేని వాళ్ళు చుక్కకూర వాడుకోవచ్చు. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో గోధుమ పిండి అనేది వేసేసుకోవాలి. గోధుమ పిండిని చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత మిక్స్ చేసుకుంటే దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, కొంచెం తోటకూర నేను చూపించిన విధంగా కలిపేసుకొని బాగా, నేనైతే ఒట్టి తోటకూర వేసాను. అలా మీరు కావాలంటే మిక్సీకి వేసుకొని అదైనా వేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. కానీ నేను ఒట్టి తోటకూర వరకు వేసాను. నేను బాగా కట్ చేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. నేను దీంట్లో పూరీ పిండి వాడుతున్నాను, విడిగా అమ్ముతారు కదా అది. నేను చెప్పిన విధంగా కొంచెం ఆయిల్, సాల్ట్, మనకు కావాలంటే 2 రోజులు స్టోరేజ్ ఉండాలంటే కొంచెం పచ్చిమిరకాయలు అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ పోసుకుంటా. 5-10 మినిట్స్లో అలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. 17 ఇయర్స్కి మ్యారేజ్ అయితే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా? ఆ ప్రాబ్లమ్స్ నా లైఫ్లో నేను ఫేస్ చేసిన అన్ని ప్రాబ్లమ్స్ మీ ద్వారా మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు ఇంటర్ అయిపోయింది, ఎమ్మటే ఇంకా మ్యారేజ్ అనేది సెట్ చేయాలనుకుని నాన్న వాళ్ళు అనుకుంటున్నారు. నేను ఇంటర్ 17 కల్లా అయిపోయింది నాకు. 17 ఇయర్స్కి అవుట్ ఆఫ్ వెళ్ళిపోవాలి, మా ఊరు నుంచి ఒంగోలు అటు వెళ్ళిపోవాలి. మా నాన్నకి ఏంటంటే నేను హాస్టల్లో ఉండడం అస్సలు ఇష్టం లేదు. అందుకని చెప్పేసి నన్ను ఇంకా మ్యారేజ్ చేయాలి అని చెప్పేసి అన్ని మ్యాచెస్ చూస్తున్నారు. చూస్తుంటే చాలామంది వస్తున్నారు. ఒకళ్ళేమో పేరు ఫలాలు బాగాలేదనేసి వద్దని చెప్పారు. తర్వాత ఇంకొకళ్ళు వచ్చి నేను నచ్చలేదని చెప్పేసి వద్దన్నారు. ఇంకొక వాళ్ళు వచ్చారు, మా హస్బెండ్ థర్డ్ వచ్చింది. ఆయన ఫేస్ కూడా నేను చూడలేదు. అందరు వచ్చారు, వాళ్ళతో వచ్చాడు. వస్తే నేను ఎవరో అనేసి ఇంక అందరం మా పిల్ల బ్యాచ్ ఉంటాం కదా ఇంట, అందరం కూర్చొని ఆడుకుంటున్నాం, అదే ముచ్చట్లు ఆడుతున్నాము. ఆడుతుంటే వచ్చారు, మా మామయ్య తోటి వచ్చాడు, కూర్చున్నాడు, వెళ్ళిపోయాడు. అతన్ని ఎవరు అని మా నాన్న అడుగుతున్నా, నాన్న ఎవరైనా ఎవరైనా అని చెప్పేసి. అప్పుడు దాకా నాకైతే తెలియదు. ఇంకా తర్వాత మా అమ్మమ్మ వాళ్ళు కూడా మా ఊరే, అక్కడ తీసుకెళ్ళారు. అక్కడ ఆయనకి ఇంకా కాఫీలు అవన్నీ ఇచ్చారు. ఇచ్చాక వెళ్ళిపోయారు. చాలా రోజుల తర్వాత ఇంకా మా నాన్న అతనికే ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. ఆయన ఫేస్ కూడా నేనైతే క్లియర్గా చూడలేదు తెలుసా, ఆయన ఎలా ఉంటాడు ఇలా ఉంటాడు అని చెప్పేసి నాకు అసలు తెలియదు ఇంకా. కానీ నాకైతే నాన్న అన్నాడు, నీకు ఇష్టమైతే చేసుకోమ్మా లేకపోతే లేదని చెప్పారు. నేనైతే అప్పుడు ఈ ఆస్తులు అంతస్తులు ఇవన్నీ నాకైతే తెలియదు, ఆయన ఈ జాబ్ చేస్తుండు ఈ జాబ్ చేయాలి అనేసి. కానీ ఎందుకో అప్పుడు ఆ మూమెంట్ ఏంటంటే నేను ఆ ఊర్లో ఉండకూడదు, పెళ్ళి చేసుకొని వెళ్ళిపోవాలి అని అనిపించేది. ఆ మూమెంట్లోనే ఇంకా సరే ఎవరైతే ఏంలే అని చెప్పేసి ఓకే అని చెప్పేసాము. చెప్పేసుకొని వెళ్ళాము. నేను పూరి అనేది ఇదిగోండి నేను చెప్పినట్టు స్మూత్గా, కొంచెం హార్డ్గా కలుచుకుంటేనేమో 2 డేస్ ఉంటాయి. కాదు మాకు స్మూత్గా కావాలి, కొంచెం మెత్త మెత్తగా ఉండాలి అంటే ఎమ్మటే చేసుకుంటే సరిపోతుంది.
ఏముందమ్మా అంత.
ఇలా ఫ్రై చేసుకున్నవి మనకు 2 డేస్ కానీ 3 డేస్ కానీ స్టోరేజ్ చాలా బాగుంటాయి. అదిగోండి చూపిస్తున్నాను కదా, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి.